ఏమైంది Mayukha? Oh oh
పడే పడే.
wow, super, very good very good very good very good very good.
నీ మీదే ఉన్నది కోపం ఆ పిల్ల. పోయినాకనే
So వీళ్ళందరూ చాలా కష్టపడి ఇన్నిగానం ఒక నలభై యాభై బొబ్బట్లు అన్నీ తయారు చేశారు.
అరే అరే అరే, చినిగిపో.
అగో చినిగిపోవట్టే మైకా సార్లే తింటాం కాలుతోటేస్తుంది.
తీగ Very good.
Thank you Mayukha, thank you.
ఎవరు తినాలి? Thank you Mayukha.
అయ్యా దేవుడు, సరిపోయారు ఇద్దరు యారన్లు.
పోతాము పడుకుంటాము పాట పాడు తల్లి.
మనం ఈరోజు పోతామా లేదు?
Hi to all, welcome to our channel. And మన మయూక ఫైనల్లీ బోర్ల పడిపోయింది. చాలా డేస్ అయిపోయింది బోర్ల పడి కూడా. సో బోర్ల పడితే బొబ్బట్లు అంటారు కదా మన వాళ్ళందరూ. సో అందుకని చెప్పేసి అంటే I mean మేము అండ్ అమ్మ వాళ్ళ అత్తమ్మ వదిన అందరం గ్యాంగ్ మొత్తం కలిసి బొబ్బట్లు తయారు చేసుకొని అండ్ ఇప్పుడు అందరం రెడీ అయిపోయినాం. సో
మాకు పొద్దు నుంచి ఇంత టైం పట్టింది బొబ్బట్లు చేయడానికి.
ఎస్ అవును. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఎట్లా తయారు చేసిరు అనేది ఇప్పుడు వీడియో వేస్తా చూడండి. ఇక్కడ చూడండి, అమ్మ అండ్ వదిన ఇద్దరు కలిసి ఇవి తాలుస్తూ చేస్తున్నారు. చిన్ని ఏమో ఈ పూర్ణం ఖరాబ్ చేసింది, మొత్తం మెత్తగా చేసేసింది. ఇదే సమయానికి jagathi వచ్చేసింది. jagathi వచ్చిందంటే గోల స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈమెనేమో తాల్చుకుంటూనే తినేస్తుంది. ఎందుకు తింటున్నావు నేను? ఏదో సోది మాట్లాడుతుంది కానీ తింటూనే ఉంది. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ ఐదైనా అన్నది నాలుగు ఉన్నాయి, అక్కడ ఇంకోటి తిని పెట్టింది. ఇగోండి. ఎందుకు మమ్మీ ఇట్లా బూక చేష్టలు చేస్తావు అన్నీ? ఫ్రెండ్స్ చూడండి బచ్చాలు వీళ్ళు జరగదు నాకు సార్ చూడండి. ఎవరన్నా ఇగో దీన్ని ఏ యాంగిల్లో దీన్ని బచ్చమంటారో మీరే, అంటే పోలే అంటారో కామెంట్ చేయండి. తీయొద్దు నాది ఎట్లా తీస్తా
ఇది బచ్చమే అంటారు అవి.
దాన్ని తీయనీకి రాక మళ్ళీ నన్ను పిలుస్తున్నారు తీద్దురా అని. అంటే ఇరిగిపోతే నా మీద దెబ్బ నీకే.
తీదురా రవి నువ్వు.
తీయి అట్లనే తీసేసేసి మళ్ళీ తీస్తే నా మీద అయింది ఖరాబ్ అయింది నా మీద దొబ్బుతారు. ఫ్రెండ్స్ దీన్ని ఏ విధంగా బచ్చమంటారో చెప్పండి మీరు. ఇంకెందుకు లేదు, నా పూర్ణం కాడికి తిందాం.
ఇది నీకే పెట్టాలి బచ్చం నీదే.
వద్దబ్బా, జగతేనా తింటుంది అది. నువ్వు చేసినావా అట్లా
నేనేం చేయలేదు, వాళ్ళు ఇద్దరు ఆరన్లు.
యారన్లా? వద్దున అట్లా తీసినావు ఇట్లా
ఇగో మరి వస్తలేదు, ఇంకా ఇట్లా వస్తుంది.
అన్నిగానమ్మా మూడా? సరే గిదన్నా ఉంచు, నా గిది తింటా.
తిను.
సో వీళ్ళందరూ చాలా కష్టపడి ఇన్నిగానం ఒక నలభై యాభై బొబ్బట్లు అన్నీ తయారు చేశారు. ఇక తమలపాకులో పెడితే బాగుంటుంది అని చెప్పేసి డిజైన్ కూడా బాగుంటుందని వదిన మేమందరం కలిసి రౌండ్ తమలపాకులు పెట్టేసి మళ్ళీ సేమ్ జగతికి ఎట్లయితే పెట్టినామో సేమ్ అట్లే సెట్ చేస్తున్నారు వీళ్ళు. చాలా మంచిగా అనిపించింది ఇవన్నీ పెడుతూ ఉంటే.
మయు మయు నువ్వు కూర్చున్నావు, నీకు కూడా తీస్తా.
ఎగబడ్డది.
ఇవి ఆడ కొంచెం జరుపు.
పెట్టండి, ఇంకా అంచు కంచు పెట్టండి, దగ్గర దగ్గర పెట్టండి, ఉన్నాయి కదా, ఎక్కువ పెడదాం.
అట్లా అట్లా
ఈడ
ఎవరెవరు ఏడా?
ఈ రెండింటి మధ్యలో ఒకటి అదొకటి జరుపు.
ఎవరు ఎవరెవరు ఎవరెవరు అంటే
ఓకేనా?
అదే వచ్చినా కదా, ఇప్పుడు వచ్చినాం కదా, ఎర్రగా ఉన్నారు.
వచ్చింది కదా.
jagathi సైడ్ అమ్మా.
కర్రతల్లి వచ్చింది కదా.
జ మమ్మీ ఇట్లా చెప్పు. జ జరుగు jagathi, ఒక బచ్చం చూపి ఇట్లా ఇట్లా.
హాయ్.
ఫ్రెండ్స్ మేము మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం.
పడు
అసలైన సెలబ్రిటీ పడుకున్నది. ఇప్పుడు మరి బోర్లో ఎవరు పడాలి ఏంది?
నువ్వు అడు బావా,
అరే భలే కూడా తీసినావు, నేను కూడా వాడాలి.
వద్దు.
ఇక్కడ చూడు, తింటానే
మయ్యో అయ్యో
ఇక్కడ jagathi చూడండి, ఎంత కోతి అసలు, ఏ ఇంట్లో ఉంటుందేమో అసలు.
అసలు ఉండదు ఇక్కడ.
మీ ఇంట్లో ఉంటే కామెంట్ చేయండి ఇటువంటి కోతి.
వేస్తున్నా బాబా ఆడ ఆమెని.
అరే మేలు, ఆమె నిద్రపోయినామని ఎట్లా వేస్తావు?
ఆమె లేస్తుంది చూడు ఇప్పుడు ఆడ వండేస్తే. మీ నా మీద ఉంది కాబట్టి పడుకుంది.
లేస్తుంది అన్నావు చూద్దాం.
లేచింది లేచింది.
అరే ఇదే ఇది ఎక్కడ లొల్లి?
బోర్ల పడుతుంది బావా చూడు ఇప్పుడు. కమాన్ మయు, అది బావా అది లే.
ఆగు, నేను ఆడ కెమెరా పెట్టలే, ఆగు.
అరే పో బావా, మళ్ళీ నిద్ర పోతుంది
మళ్ళీ నిద్ర పోతుంది.
ఆమె స్టన్ అయింది.
ఆమె. మయు
అట్లా కన్ను
మయూకా
మయూకా మల్లు
కాళ్ళు సన్నగాని.
అట్లా మూస్తుంది పండుతుంది.
బుడు బుడు
మయూకా, అరే ఏమైంది మమ్మీ?
ఏ బుడు బుడు
ఏమంటారు? నవ్వుతుంది నవ్వుతుంది.
బుడు ఆన్ చేయి బావా.
తీయాలా మయూకా? స్టార్ట్ చేయాలా?
బుడు స్టార్ట్ చేయాలా? ఏ బుడు
ఆడే ఆడే అంటుంది.
ఏమైంది jagathi? కెమెరా ఆడ కెమెరా ఆఫ్ అయింది అంటుంది. సో మేమైతే స్టార్ట్ చేసినాము.
మయు
ఆమెనేమో ఫుల్ నిద్రలో ఉంది. మరి ఇప్పుడు పడుతుందా పడదా వెయిట్ చేయాలి.
దా దా
నిద్ర కాదు చూస్తుంది.
మరి చూస్తుంది, పడాలి కదా.
దా దా
మైకా
మయూకా
ఏంది అటు?
ఆమె డీప్ స్లీప్లో ఉంది.
మనం ఏమనుకుంటే పండుకుందాం చూస్తున్నాం.
దా
మయు మయు
దా దా
మయూకా
మయూకా
దా
బోర్లో పడవా?
మయూక
ఇక మొబైల్ తీసుకో,
దా
అయ్యో
మయూక
ఇక ఇక పడు పడు.
బచ్చం ఇస్తున్నా, బచ్చం బచ్చం.
మయూక పడే ఒకసారి.
రాను రాను,
ఇగో ఇది పట్టు, ఇది పట్టు.
అది తీసుకో.
దా దా
వాటర్ ఉన్నాయా?
ఇగో దా దా.
కూయ్ కూయ్ పాట పెట్టు బాబా ఏదన్నా.
ఇప్పుడు ఎట్లా
ఆ?
ఇక
వాటర్.
వాటరా
పెద్దానికైతే ఏమన
దా.
మయు మయు
ఆ, వస్తుంది వస్తుంది. దా దా
వస్తుందే?
దా చూపి చూపి ఇది చూపి రెడ్.
దా.
ఇగో ఇగో రోజ్ బట్
ఆ రెడ్ కాదు, నా రెడ్ అని చూస్తున్నా.
చూపి అది ముఖాన్నే
నా రెడ్ చూస్తుందంట.
చూడు, అక్కడ చూడు.
మయు ఇట్లా వాడు మయు మయు నీకు దండం పెడతానే.
చూడండి ఎట్లా చూస్తుంది. పడమ్మా
పడమ్మా, నీకోసం ఇంత కష్టపడ్డాము.
అవును కదా,
అస్సలు ఏమంటలేదుగా.
పడు పడు.
పొద్దున్నుంచి ఇంతసేపు కష్టపడ్డాం మయూక.
ఆమె ఏమంటలేదు.
ఇప్పుడు పాలిచ్చే లేకుండే
అలిగిందేమో, అలిగిందే ఏదో తక్కువైంది దానికి.
ఏడుస్తుంది.
ఇంకేం తక్కువ, ఆరతి ఇచ్చినాం, బచ్చాలు
లేదు,
అంతా వేసినాం, ఇంకేం
పెట్టినాం,
ఏం తక్కువైందమ్మా?
తక్కువైంది?
బంగారం కూడా పెట్టుకున్నది.
ఉంగరాలు పెట్టినాం, పట్టీలు పెట్టినాం
ఉంగరాలు ఉన్నాయా మింగిందా చూడండి.
ఏం తక్కువైందమ్మా నీకు? బొట్టు పెట్టలేదా?
పెట్టినాం.
ఆ? పెడతాం, పడు పడు.
మయూక
ఇక్కడ ఏం లేదు, పక్కన పడితే పడుతుంది.
అశోక్ నాకనే కొడుతున్నావు
పిలువాకి మనం
ఏ అర్ర్ సూపర్, ఎక్సలెంట్ అసలు, very good very good. Friends మీకు మయూక ఫేస్ కనిపిస్తుంది అనుకుంటున్నా, కెమెరా లాంగ్లో ఉంది. సో ఫైనల్లీ మన మయూక అయితే బోర్లో పడ్డది.
మళ్ళీ మళ్ళీ మంచి మంచిగా చేయబట్టుకోతమ్మ.
మళ్ళీ ఒకసారి వేద్దామా?
నవ్వుతుంది.
మంది బాగానే వస్తుంది.
అని
వట్లేదు.
అని
ఇప్పుడు పడతావా? ఇప్పుడు పడతావా?
అని
ఓకేనా? Come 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 come.
నవ్వుపి, నువ్వు నవ్విస్తావు కదా.
అట్లా నవ్వితే పడుతుంది.
ముసల్దాన్ని ముసలాక పెట్టుకున్నది నువ్వు తిని.
నిద్ర వచ్చినా బోర్లో వండుకుంటుంది ఆమె.
అవును,
మరి
బోర్లోనే పడుకుంటుంది.
అది ఏదో కొత్తగా అనిపిస్తుంది ఆ పిల్లకి.
అంటే అందరం ఉన్నందుకు
ఇక్కడ చూడు, మయూకాన్ పైకి ఎక్కి పిలుస్తుంది. పిలు మయూకాన్ పిలు.
అబ్బో కింద పడేవు. ఇక్కడ పడవు అమ్మా.
కింద పడవు,
దీని మీద పడేదల్లే.
జిగు జగత్ పక్క జరు. మయూకానే కానీ కిందికి జరు
కింద పడతావు మైక్ అయితే.
జరు జరు జరు. సరే వెళ్దాం దా జగత్, మనం ఆమెనా పడుతుంది, అటు వెళ్దాం దా. దా ఇట్రా, దా దా ఇట్రా ఇట్రా.
పడే పడే.
Come come.
ఏమన్నది?
Wow super, very good very good very good very good very good
నీ మీద ఉన్నది కోపం ఆ పిల్ల. పోయినాకనే పడుతుంది.
తేలేదని.
very good very good.
అరే డ్రెస్
అరే ఇప్పుడు నవ్వుతుంది, తీ ఇంకా తిన్.
అరే ఇగో ఇగో
దీంట్లో పెట్టలే.
తాత పెట్టలే.
కాదు కాదు,
ఏయ్ ఏయ్
దీన్నే పెట్టింది,
అన్నప్రాసనానికి.
అప్పుడు అన్న
అది అప్పుడే.
దీనిలో పెట్టలే పెట్టారు.
ఇగో ఇగో రెండు, ఈ రెండు తినొచ్చు మనం.
ఎస్, ఈ రెండు టచ్ చేసింది, ఇంకా అవి రెండు తినాలి.
అరే అరే అరే, చినిగిపో.
ఆగు చినిగిపోవట్టే మైకా సార్లే తింటావు నువ్వు, కాలుతో వేస్తున్నావు నువ్వు.
తీగ
రెండు అన్నది కదా.
రెండు అన్నింది.
Very good.
Thank you Mayukha, thank you.
ఎవరు తినాలి? Thank you my.
అందరం తినాలి మనందరం.
ఆ, పండుకనే.
ముందర కొన్ని మళ్ళీ ఇట్లా వేయండి, మళ్ళీ పడుతుంది.
ఎందుకు ఏమవుతుంది? మళ్ళీ పడుతుంది ఏమవుతుంది?
మైక్.
మళ్ళీ పడుతుంది ఇంకా.
ఇంకా పడుతూనే ఉంటుంది ఇంకా.
ఇంకా పడుతూనే ఉంటుంది. ముందర కొన్ని వేస్తుంది.
Mike smile smile. ఏమైంది మైకా? ఓ ఓ ఓ.
ఏమైంది? నిద్రపోయిందా నాన్న? నిద్రపోయిందా నే నీకు? నిద్రపోయిందా?
కదా నగినాయి.
ఉమ్, సరిపోతుంది.
అరే నవ్వుతుంది చూడు అక్కడ. చేతులు తన్నింది కాళ్ళతో.
చెప్తా చెప్తా.
అంటే అంతేనా మమ్మీగా?
ఇగో ఆ పిల్లలు బచ్చాలు చేసి పెట్టిర్రు, చూపిస్తున్నారు ఇక్కడ.
ప్రసాదం మొక్కి తినాలి, మహాప్రసాదం.
అంతేనా ఇక?
మయూక తన్నింది తినబట్టింది కదా.
అదే బోర్లవాడదు కదా, బచ్చాలు చేసి వీడియోలు తీస్తారు.
నేను మళ్ళీ చేస్తాను ఇది వాయిస్.
ఓ బిడ్డ, నువ్వు తన్నింది
సరే సరే,
మహాప్రసాదం. రే చెల్లెలు,
తినాలా మేము?
మళ్ళీ చేస్తాను.
ఇటుడు చెల్లెలు తన్నింది మంచిగా.
చెల్లెలు తన్నినందుకు తిన్నాను.
మొక్కుకొని తినాలి.
మళ్ళీసారి కొడుకు పుట్టాలి,
ఆ.
మొక్క మొక్కుకుంటుంది,
ఆ?
కొడుకు పుట్టాలని అన్న.
మొక్కుకొని తింటుంది.
ఏందమ్మా ఒకసారి?
మళ్ళీసారి కొడుకు పుట్టాలా అని.
ఆ, మొక్కు మొక్కి తిను.
మొక్కు మొక్కుకొని తింటుంది.
మయూక కాళ్ళతో తన్నింది పాపం, మొక్కుకొని తింటున్నారు, ఏం చేయాలి?
ఏం
Successfully completed.
Yes, మంచిగా జరిగింది.
సన్నగా దేవతలాకని ఆ పిల్ల.
ఎస్, దేవత దేవ దేవత గురించి బొబ్బట్లు చేసిర్రు.
దేవత.
మైక కూడా అలసిపోయింది చూడండి పాపం. బచ్చాలన్నీ వీలు చేస్తే ఈమె అలసిపోయింది కదా మైక. ఇటు చూడు,
అలసిపోయింది బావా. తమ్నేల్కి ఫోటో దింపుకో బావా ఇట్లా.
ఫుల్ టైర్డ్ అయిపోయింది పాపం.
మళ్ళీ పడుకుంటుంది చూడు.
మైక్
అలిగింది.
నిద్ర వస్తుంది ఆమె, కలిగింది కాదు పాపం.
ఎట్లా చూస్తుంది చూడు. ఏమైంది మైక్?
పాట నాకు రాదు కదా, నేను వాడతా కానీ.
నీవు వాడాలి వెనక,
నువ్వు పాడమ్మా పాట.
నీవు వాడితేనే అది ఆడ ఎక్కుతుంది మళ్ళీ.
ఆ, నువ్వు నువ్వు వాడత్తమ్మా, అమ్మ వాడుతుందంట. అంతే
చెట్టు మీద ఒక పక్షి గూడంట పెట్టింది, గూడంట పెట్టింది, గుడ్డంట పెట్టింది, గుడ్డు వలిగిపాయే, పిల్లలు వెగిసిపాయే, గూడుతో ఒక మాట చెప్పిపోతుందో చెప్పిపోతుందో.
పాడమ్మా.
పాడు.
ఆటోవా వస్తు, ఆటోవా వస్తుంది.
ఏ ఏ ఆటలా కాదు.
ఆ, రవి ఆటో బుక్ చేసిండు, ఆటో వస్తుంది.
చిన్నము తల్లెడు
ఆటో బుక్ చేసిండు కాదమ్మా.
పాట పాడమ్మా.
పాట పాడంటే ఆటో బుక్ చేసిండు రవి.
ఆట
ఆట బుక్ చేయాలి ఇంకా పాట పాడు.
మనం ఇవాళ పోతామో లేదో.
పోతాము పడుకుంటాము, పాట పాడు తల్లి.
మనం ఈరోజు పోతామో లేదో.
అంతే ఇంకా.
నీకు వచ్చింది పాడమా?
నాకు రాదబ్బా.
రాదు. ఒకసారి ఆల్రెడీ వీళ్ళు చూసిర్రు యూట్యూబ్లో.
అయిపోయినాయి పాటలన్నీ, అయిపోయినాయి పాటలన్నీ.
మర్చిపోయింది.
పాడి పాడి పాడి.
పాడి పాడి అయిపోయింది.
పాడి పాడి అలసిపోయింది.
పాడు.
దున్న పోతుల కట్టుకొని దుక్కి దున్నా నేను పోతే నేను పోతే
ఆ,
పాటలు వచ్చి అమ్మకు బాగానే పాడుతుంది
పాడు.
ఆ, పాడు.
కానీ అత్త
ఇంకొంచెం అన్నం వేసుకో అత్తమ్మ.
నేను అన్నం వేసుకోలే వదిలే,
ఏం తిన్నావా?
అంటే పరిచయం అవుతున్నాయి ఇక.
పాట ఎట్లా పాడుతా అని చూస్తుంది.
అవు కదా.
ఇంకోటి పాడదు.
అర్ధసేరు పుట్నాలు వడ్డొల్లెల పోసుకా.
ఆ, ఆ,
ఆ?
ఆ, ఏయ్
ఏయ్,
కానీ ఇంకా ఇంకా
పాడదు, నే పాడు.
ఒకసారి పాడు.
వాడను, పొద్దు పోతుంది.
అరే నీకెందుకు, నేను వస్తా కదా.
అరే అత్తమ్మ కూడా వస్తుంది మీతో పాటు.
అరే నీకు వస్తా నేను నీకు.
వద్దు తల్లి మైన.
అరే ఏంలే
ఏమన్నాడు పట్టు.
మామ రెడీ, మామ రెడీ.
మా.
మీ అన్నలు అక్కలు రిపోర్ట్లు తీసు రిపోర్ట్లు
నాన్న రెడీ అయ్యిండు. ఏందమ్మా?
రిపోర్ట్లు తీసుకొని దవాఖానకు పోతాడు.
రిపోర్ట్లు తీసుకున్నాడు, దవాఖానకు పోతాడంట, నీ ఎమ్మడి వస్తాడంట.
రాని మా అన్నాను దొక్కపోతా బండ పెట్టుకుంటా పొద్దున్నే దవాఖానకు చూపి.
సరిపోయారు.
ఆమె బంద్ చేయము ఇంకా.
ఎందుకు అమ్మ దినం వస్తుంది ఎట్లా? పాడు పాడు.
అరే
నేను అట్లానే వచ్చిన, లేకపోతే రాకపోతే.
ఏయ్ ఫోన్లు అయినా ఫోన్లు అయితే రావట్టే ఇప్పుడైనా.
అమ్మ కూడా ఎప్పుడు రాలేదు కదా.
ఇంకా ఏం పాట పాడతావో పాడు.
అన్నీ వాడతా, అన్నీ వాడతా.
నీ పాట బాగుందమ్మా,
హలో
నా పాట మంచిగా లేదు.
చాలా బాగుంది.
అమ్మా, ఇంకే తింటున్నాం ఇప్పుడు, ఇంకా తిని ఇంకా బాట ఎక్కేదే.
ఏయ్.
ఆటో ఎక్కేదే టైం. పాట పాడలేకపోతే ఫోన్లోనే.
అర్థమైతుంది మా చెల్లెలకి.
సరే.
అయ్యో దేవుడు, సరిపోయారు ఇద్దరు యారండ్లు. అత్తమ్మని చూసేయమ్మా, కాళ్ళు కూడాను. అగో కాళ్ళు అంటుంది చూడు, కాళ్ళు కూడాను. ఓ ఓ.